ఆ రాత్రికి చాలా తారంగా చాలా బైక్ లైట్ లైక్ ఉంది కదా బోజన కూడా సో నాకు కొంచెం ఎక్కడైలాగా ఎక్కడైలాగా కూడా మతిలిట్ బస్సులేనే ఆఫీసర్ సార్ నేను అడిగే ఆపలట్ కొడత్రీ ఏజ్ అదిస్తుస్తా సమీపంగా ఇలాగా బైక్ పార్కింగ్ వస్తా మతిలిట్ సార్ సార్ ఇప్పుడు టోటల్ గా ఎంతమంది ఉన్నారు టోటల్ ఎంతమంది ఉన్నారు నింతో ఆ టాక్ రెమొ అతో క్యాబిన్ బిల్స్ అండి 81 మంది ఉన్నారు సౌదా జ్ఞాపక పరిణయం మంది ఒక మంది ఉన్నారు

फीडमा टाइम टू टाइम एव्री टू अवर्स रीचमा विथिंग वि मिनीस्ट्री आफ एक्सटर्नल अफेर्स इकट्डे लोकल प्रस्ताली बारडर क्रासी शटन अन करे डोंट हाव ए मेकाज़ विधान तरप भारत देशों मैं फोन आज इट ओपन सब मिम्मेदी तेजी बासमे कंगार पड़ेगा अभी नंबर वन థాంక్యూ నంబర్ 2 వరీ అవర్ సెకండ్ క్వశ్చన్ మీరందరూ వైజాగ్ కదా ఐ డోంట్ మంది మీరు వైజాగ్ అంతే